విజయసాయిరెడ్డిని విమర్శించడం సరైన పద్ధతి కాదని మైనార్టీ నేత సమీర్ ఖాన్ అన్నారు. నెల్లూరులో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఢిల్లీలో పోరాడే రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చింది విజయసాయిరెడ్డి కాదా అని ప్రశ్నించారు. పార్టీ నుంచి వెళ్లిపోయిన వారి విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని, జగనన్న నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనార్టీలపై ఆధారపడ్డారన్నారు.
ఈ బీజేపీ టీడీపీ కలయిక ఏ విధంగా ఉందంటే, సాక్షాత్తు ఒక ప్రధానమంత్రిని పట్టుకొని కరుడు గట్టిన ఉగ్రవాది అని చెప్పిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారిది. కరెక్టా కాదా? ఈరోజు మళ్ళా ఆయన సూర్యుడు, వీరుడు, ధీరుడు అంటున్నారే, సిగ్గుండాలి అంత పెద్ద మనిషికి. తిట్టింది తిట్టింది తిట్టించుకొని మళ్ళా ఆయన దగ్గరికి పోయి ఆంధ్రప్రదేశ్ కోసం ఏదైనా చేయడానికి, పవర్ కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే యూటర్న్ బాబు గారు ఈరోజు ఎంత దుర్మార్గంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారంటే, కులాల వారీగా చుచ్చులు పెట్టాలని ఒక పక్కన కులాలకు మతాలకు అతీతంగా ఎస్సీలకు నా బీసీలు, నా మైనారిటీలు, నా బీసీలు అని చెప్పి అందరినీ ఎస్సీ ఎస్టీలని కలుపుకొని వాళ్ళకి ఎమ్మెల్యే పదవులు ఇచ్చి, పార్లమెంట్ పదవులు ఇచ్చి, వాళ్ళకి సీట్లు ఇచ్చి, కార్పొరేషన్ పదవులు ఇచ్చి, ప్రతి ఒక్కరికి ఒక దారిలో తీసుకోపోకుండా అందరినీ సమానంగా చేసుకుని పోతా ఉండే ఘనత మన వైఎస్ జగన్ అన్నది ఉంటే, విజయసాయి రెడ్డి గారు మనకు పార్లమెంట్ అభ్యర్థిగా రావడం జరిగింది. పార్లమెంట్ అభ్యర్థిగా రావడం జరిగిన తర్వాత ఆయన మీద కూడా మన పార్టీ నుంచి వెళ్ళిపోయి కొంతమంది ఎమ్మెల్యేలు ఆయన ఏం చేశాడు? నేను అడగదలుచుకుంటున్నా, ఈ రాష్ట్రానికి నెల్లూరు ఒకటే కాదు కదా, ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావడానికి సక్సెస్ ఎవరయ్యారు? ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావడానికి ఒక పక్కన జగనన్న ఒక పక్కన ఉంటే, మరో పక్కన విజయసాయి రెడ్డి ఢిల్లీలో పోరాడి తీసుకొని వచ్చిన నిధులు అది నెల్లూరుకు రాలేదా? ఆ నిధుల్లో దాంట్లో డెవలప్మెంట్ జరగట్లేదా? 1100 కోట్లు నెల్లూరు సిటీలో జరిగింది, 150 కోట్లు, దాదాపు 250 కోట్లు ప్రెసెంట్ ఒక సంవత్సరంలో జరిగింది. ఇవన్నీ విజయసాయి రెడ్డి గారి పాత్ర లేదా దీంట్లో? ఢిల్లీలో పోరాడి తేలేదా?
ఈరోజు మీరు ఆయన మీద అబండాలు వేస్తున్నారు. నేను అడగదలుచుకుంటున్నా, విపిఆర్ అంటే నో అపాయింట్మెంట్, నో కమిట్మెంట్. ఇదే విపిఆర్ గారు 6 సంవత్సరాలు రాజ్యసభగా ఉండగా ఈయన అపాయింట్మెంట్లు ఇచ్చేసి కార్యకర్త కలిశాడా, ఈయన గ్రామస్తుల్ని కలిశాడా? ఒక వాటర్ ప్లాంట్ పెట్టారు తప్ప, విపిఆర్ గారు ఒక వాటర్ ప్లాంట్ పెట్టారు తప్ప మరొకటి ఏది చేయలే. ఈరోజు విపిఆర్ గారు పోయేసి మాట్లాడుతున్నారు, సాయిరెడ్డి ఏం చేశారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏం చేశారు, అది ఇది గవర్నమెంట్ వ్యతిరేకత ఉంది, అది ఇది అనేసి ఏదేదో ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నాడు. పాపం కన్ఫ్యూజ్ అయిపోయి విజయసాయిరెడ్డి సారు. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా సార్, విపిఆర్ గారు, మీకు రూరల్ శాసనసభ్యులకి నేను అడగదలుచుకుంటున్నా, ఒక ముస్లిం క్యాండిడేట్కి మీరు రూరల్గా ఇన్ఛార్జ్ ఇచ్చుంటే తెలుగుదేశం పార్టీ మాజీ మేయర్ అజీజ్కి తీసేస్తే మీరు ఒక రెడ్డి క్యాండిడేట్కి మీరు తెలుగుదేశం పార్టీ శ్రీధర్ రెడ్డి గారికి ఇచ్చారు. ఈరోజు నెక్స్ట్ ఏంటంటే జగనన్న మీకు ఒక సామాన్యుడు ఖలీల్కి ఇస్తే మీరు పారిపోయే పరిస్థితి. అది తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తేడా. ఇది గుర్తు పెట్టుకోండి. మీరిద్దరు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీలో హావభావాలు ఉండే నాయకులు మీరిద్దరు. ఎందుకంటే కులాల వారీగా బ్యాక్వర్డ్ క్యాస్ట్కి దగ్గర తీయడం పోయి మీరు దూరంగా పంపించేస్తున్నారు, మీరు దూరంగా వెళ్ళిపోతున్నారు. మీ పరిస్థితి అది. ఈరోజు మీకు ముస్లింల మీద ప్రేమ, ఎస్సీ ఎస్టీల మీద ప్రేమ, బీసీల మీద మీకు ప్రేమ ఎక్కడి నుంచి వస్తుందా? 4 సంవత్సరాల తర్వాత ఆయన రిటర్న్ వచ్చాడు, హైదరాబాద్ నుంచి రిటర్న్ వచ్చి, నేను సిమెంట్ రోడ్లు వేసాను, నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాను, నేను అది తెచ్చాను, నేను ఇది తెచ్చాను, అది తెచ్చాను. ఓకే కదా సార్, ఏం సార్ మీరు వేసింది? సిమెంట్ రోడ్లు వేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చి మధ్యలో నుంచి పగలు కొట్టారు. దానికి మళ్ళా రోడ్లు ఎవరు వేసారు సార్? మర్సిడీస్ బెంజ్ వేసుకొని మీరు, మర్సిడీస్ బెంజ్ వేసుకొని మీరు ఏదైతే ఫ్లైఓవర్ ఎక్కుతున్నారు కదా, ఎక్కి దిగుతున్నారు కదా, మా ప్రభుత్వం సార్ వేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేసింది అది. మీరు మైపాడ్ రోడ్డుకి 3వ మైలు పోయే దారి ఉంది కదా, సిటీ నుంచి డబల్ రోడ్డు మధ్యలో డివైడర్లు వేసేసి, అది కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం వేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమేం చేసింది మేనిఫెస్టో విడుదల చేస్తుంది నెల్లూరు సిటీకి. మీరు ఏం అభివృద్ధి చేశారు? ఏం అభివృద్ధి చేశారు? ఒక పక్కన అజీజ్ భాయ్ చెప్పుకుంటున్నాడు, ఆయన్ని వెన్నుపోటు ఎట్టా మీరు పొడిచేశారు. ఒక పక్కన పాపం మన శ్రీనివాసులు రెడ్డి గారు కనుమరుగైపోయాడు. ఆయన ఏడున్నాడు అర్థం కావట్లే. అసలు శ్రీనివాసులు రెడ్డి గారు ఏడా? 2 సంవత్సరాలు నేనే ఎమ్మెల్యే, 2 సంవత్సరాలు నేనే ఎమ్మెల్యే, 2 సంవత్సరం అని చెప్పాడు. అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు పాపం శ్రీనివాసులు రెడ్డి. నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని, నేనే ఎమ్మెల్యే అభ్యర్థి అని పాపం అజీజ్ భాయ్ 2 సార్లు కిడ్నీ స్టెంట్ వేసుకున్నాడు ఆయన మీ దెబ్బలకి. పాపం ఆయన చెప్తాడు దర్గా నేను అభివృద్ధి చేశానని అజీజ్ భాయ్ అంటాడు. ఈయన చెప్తాడు నెక్లెస్ రోడ్ నేను అభివృద్ధి చేశాను నుడా చైర్మన్ గా అని చెప్తాడు. మీరు ఎవరు నారాయణ సార్ చేసిందే? Where you have done the అభివృద్ధి ఎక్కడ? ముస్లింల మీద, ఇతర క్యాస్టుల మీద చుచ్చులు పెట్టే ప్రోగ్రాంలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పాంప్లెంట్లు పంచి పోస్టులు పెట్టి ఇటువంటి నీచమైన రాజకీయాలు చేస్తున్నారు. మంచి పద్ధతి కాదు అది, మంచి పద్ధతి కాదు. ముస్లింలు ఓట్లు కావాలా, ఎస్సీ ఎస్సీ ఓట్లు కావాలా, బీసీలు ఓట్లు కావాలా, ఏ ఓట్లు కావాలన్నా కూడా ప్రేమతో లాక్కోవాలి. కానీ చుచ్చులు పెట్టి వాళ్ళ మధ్య గొడవలు పెట్టి ప్రయత్నాలు చేయడం మంచి పద్ధతి కాదు. ఇది మంచి పద్ధతి కాదు అనేసి నేను చెప్పుకుంటూ, నెల్లూరులో జిల్లాలో మనకు ఏం కావాలి, మనకు పోర్ట్ ఉంది, కోస్టల్ యార్డ్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది, ఈడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మంచినీటి సౌకర్యాలు ఉన్నాయి, మనకు నదులు కూడా ఉన్నాయి, మనకు సముద్రపు సంబంధించిన ఇది కూడా ఉంది, పోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మాకు అన్ని స్ట్రక్చర్స్ ఉన్నాయి. మనకు పారిశ్రామికవేత్తలు రావాలంటే కూడా ఒక అదానీ గారికైనా, ఒక అంబానీ గారికైనా, జగనన్న తరపు నుంచి కానీ ఏవైనా కానీ, అది ఇంటర్నేషనల్ లెవెల్ అయినా కానీ విజయసాయి రెడ్డి గారు తీసుకొని వస్తారనేసి గట్టి నమ్మకం నెల్లూరు ప్రజలకు ఉంది. గుర్తు పెట్టుకోండి. మీరు ఎన్ని డూప్ షాట్లు కొట్టుకున్నా, మీరు తిప్పి కొట్టినా, తిప్పి వేసినా, మీరు ఇట్టా చేసుకున్నా, అచ్చు బొమ్మలు వేసుకున్నా మీ ఆటలు సాగవు. ఎందుకంటే అక్కడ ఉండేది విజయసాయి రెడ్డి గారు. గుర్తు పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ఎన్ని స్ట్రాటజీలు వేసినా, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసినా 100% మనం 7కి 7 విజయసాయి రెడ్డి అన్న ఆధ్వర్యంలో గెలుస్తున్నాం. విజయసాయి రెడ్డి ఉండే వరకు నెల్లూరు జిల్లా బాగుపడుతుంది. గ్రీన్, ఎవర్ గ్రీన్, ఇండియాలోనే బెస్ట్ డిస్టిక్గా విజయసాయి రెడ్డి అన్న తీసుకొని వస్తారని ప్రజల్లో ఆ ఆప్యాయత ఉంది, ఆ ప్రేమ అనురాగాలు ఉన్నాయి. అందుకని మీరు ఎన్ని కుట్రాలు చేసినా కానీ చల్లవు. రాబోయే రోజుల్లో పబ్లిక్లో పోయి కూడా నేను మాట్లాడతాను అన్ని విషయాలు. నేను వాస్తవాలు మాట్లాడుతున్నా. కుళ్ళు కుతంత్రాల రాజకీయాలు వదిలేసి మంచి రాజకీయాలు చేద్దాం.
కావాలంటే పోరాడదాం. మీరు ప్రజలకి బాగు చేస్తుంటే మీకేస్తారు, జగనన్న ప్రజలకి బాగు చేస్తుంటే జగనన్నకి వేస్తారు. అంతేగాని దయచేసి మీకు చేతులు జోడించి కులాల మధ్య బీజేపీలు చేసే కులాల మధ్య ఏదైతే చేస్తారో అది మాత్రం దయచేసి మీకు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, కులాల మధ్య చుచ్చులు పెట్టబాకండి. శ్రీధర్ రెడ్డి అన్న, మా ముస్లిం ఓట్లు పడవు దానికని, అందుకని ఎస్సీ ఎస్టీలు కూడా పడవు, బీసీలు కూడా మీకు పడవు, మా ప్రభాకర్ రెడ్డి గారికి పడతాయి. అందుకని ఖచ్చితంగా మీరు కులాల మధ్య చిచ్చులు పెట్టకుండా.